ఇప్పుడే ఒక స్టోరీ చదివాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వినండి. ఇది ఒక విస్తరాక్కి ఒక ఆత్మకి మధ్యలో సంభాషణ. విస్తరాకేమో ఫుల్ హ్యాపీ, ఆత్మ ఏమో బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. విస్తరాకు అడుగుతుంది, ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అంటే, చూడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు నా గురించి ఏడవట్లేదు, బాధపడట్లేదు, వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు అని చెప్పి బాధపడుతుంది. అవును విస్తరాకు, నువ్వెందుకు అంత సంతోషంగా ఉన్నావు అని ఆత్మ అడుగుద్ది. నా కథ తర్వాత చెప్తా, కానీ ఒక్కసారి నువ్వు బాధపడుతున్నావు కదా, నువ్వు బతుకున్నప్పుడు చేసిన పనులన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకో అని అంటది విస్తరాకు. సరే అని అన్ని గుర్తు తెచ్చుకుంటాడు. అక్కడికి వచ్చిన వాళ్ళు అందరు ఫేసెస్ చూసుకుంటూ, ఆ ఇతను ఒకసారి నా ఇంటికి వచ్చినప్పుడు ఏదో సహాయం అడిగిండు, కనీసం మాట సహాయం కూడా నేను చేయలేదే అని ప్రతిదీ రిపీట్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు విస్తరాకు అంటది, నీ చేతిలో చేయగలిగిన సాయం, అది మాట సాయమైనా వస్తు సాయమైనా, నువ్వు ఒక వంద పర్సెంట్ సంపాదిస్తే అందులో ఒక టెన్ పర్సెంట్ కూడా సాయం చేయడానికి నీకు మనసు రాలేదే, నీకన్నా వాళ్ళు ఎంత గొప్పలు, నువ్వు సాయం చేయలేదని తెలిసినా కూడా కనీసం వాళ్ళు వచ్చిండ్రు అని సంతోషించు అని చెప్తుంది. సరే మరి విస్తరాకుని అడుగుతుంది, నువ్వెందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అంటే, నాకు తెలుసు దేవుడు నన్ను ఎందుకు సృష్టించాడు, నా పని అయిపోయిన తర్వాత నేను మట్టిలో కలిసిపోతా అని తెలుసు, కానీ నిన్ను చచ్చే ముందు నలుగురికి అన్నం పెట్టి అంటే కడుపు నింపి చస్తున్నాను, దానికి నేను చాలా సంతోషంగా ఉన్నా అని అంటది. అంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మనిషి తనకు ఉన్నంతలో ఏదో ఒక మంచి సాయం చేయడమో మాట సాయం చేయడమో చేస్తే రేపు చచ్చిన తర్వాత నీకు ఒక ఆత్మ సంతృప్తి ఉంటుంది.